Hello, నమస్తే అండి. నేను doctor Greeshma, fertility consultant, Ferty9 fertility centre, Kukatpally. మనం ఈరోజు ఎజూస్పర్మియా ఈ విషయం గురించి మనం మాట్లాడుకుందాం. సో ఎజూస్పర్మియా అంటే ఏంటి? ఆల్మోస్ట్ మనకి సెమెన్లో స్పర్మ్ అనేది కనిపించకపోవడాన్ని ఎజూస్పర్మియా అంటారు. సో మనం ఈ డెఫినేషన్ యొక్క ఇంపార్టెన్స్ అనేది గుర్తించాలన్నమాట. సో ఎజూస్పర్మియా అంటే ఆబ్సెన్స్, అంటే ఓన్లీ మనకి సెమెన్లో స్పర్మ్ అనేది కనిపించకపోవడం మాత్రమే ఎజూస్పర్మియా అని డెఫినేషన్ ఉంది. అంతేకాని మనకి మేల్ బాడీలో స్పర్మ్ అనేది లేదు అని ఎవరు ఎక్కడా కూడా డెఫినేషన్లో చెప్పలేదు. అంటే మనకి మేల్ బాడీలో స్పర్మ్ అనేది ఉండొచ్చు, కాకపోతే వాళ్ళు సెమెన్ టెస్ట్ ఇచ్చినప్పుడు స్పర్మ్ అనేది కనిపించట్లేదు. సో దీన్ని ఎజూస్పర్మియా అంటారనమాట. సో ఒక సింగిల్ సెమెన్ టెస్ట్ ద్వారా మనం చెప్పగలమా, అంటే మనం నిర్ధారించగలమా ఎజూస్పర్మియా ఉంది అంటే? లేదు. మనం ఒక 2 సెమెన్ శాంపిల్స్ ద్వారా కనీసం ఒక 4 వీక్స్ గ్యాప్తో ఇచ్చినట్టయితే ఆ 2 సెమెన్ శాంపిల్స్లో కనుక మనకి స్పెర్మ్ అనేది లేకపోతే దాన్ని ఎజూస్పర్మియా అని డిఫైన్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఎందుకు ఉండొచ్చు మనకి మేల్లో ఎజూస్పర్మియా అంటే, ఒకటి అబ్స్ట్రక్టివ్ ఫ్యాక్టర్స్. అంటే అబ్స్ట్రక్షన్ అంటే మనకి టెస్టిస్లో స్పర్మ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది, కాకపోతే మనకి స్పర్మ్ అనేది చిన్న అబ్స్ట్రక్షన్ ద్వారా, అంటే ఇజాక్యులేటరీ డక్ట్ అనమాట. సో మనకు ఆ టెస్టిస్ నుంచి వచ్చేది ఇజాక్యులేటరీ డక్ట్ అనేది ఏమన్నా చిన్న చిన్న ఇన్ఫెక్షన్ ద్వారా కానీ ఏదైనా చిన్న అబ్స్ట్రక్షన్ ఉంటే మనకి స్పర్మ్ అనేది బయటికి కనిపించకపోవచ్చు. దీన్ని అబ్స్ట్రక్టివ్ ఎజూస్పర్మియా అంటారు. ఇట్లా అబ్స్ట్రక్టివ్ ఎజూస్పర్మియా ఉన్న వాళ్ళకి ఏంటి అంటే మనకి బయటికి స్పర్మ్ కనిపించకపోయినా మనం ఈ సర్జికల్ ప్రొసీజర్స్ ద్వారా, టీసా ద్వారా కానీ మైక్రో టీసీ ద్వారా కానీ వాళ్ళకి ఆల్మోస్ట్ స్పర్మ్ వచ్చే ఛాన్సెస్ ఒక 65% వరకు ఉంటాయి అన్నమాట, సర్జికల్ స్పర్మ్ తీసినట్టయితే సర్జరీ ద్వారా. నెక్స్ట్ వచ్చేసి నాన్ అబ్స్ట్రక్టివ్ ఎజూస్పర్మియా అనమాట. నాన్ అబ్స్ట్రక్టివ్ ఎజూస్పర్మియా అంటే మనకి ఇది అబ్స్ట్రక్షన్ లేకుండా కూడా మనకి ఒక చిన్న ప్రాబ్లమ్స్, అంటే మనకి హార్మోన్స్, బ్రెయిన్లో ఉండే హార్మోన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల, లేదు కొంచెం టెస్టిస్ అనేది పనితీరు బాగాలేకపోవడం వల్ల కూడా మనకి స్పర్మ్ ప్రొడక్షన్ అనేది తగ్గొచ్చు అనమాట. సో అంటే ఈ టెస్టిస్ ఫెయిల్యూర్ ద్వారా కానీ, లేదు మనకి హార్మోన్స్ బ్రెయిన్లో సరిగ్గా అంటే హైపోగోనాడోట్రోపిక్ హైపోగోనాడిజం అనమాట, ఉత్పత్తి అవ్వకపోవడం వల్ల. సో దీన్ని నాన్ అబ్స్ట్రక్టివ్ ఎజూస్పర్మియా అంటారనమాట. సో మరి నెక్స్ట్ ఎజూస్పర్మియా ఉంటే ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి అంటే మనం టెస్టులు అనమాట. సో బ్లడ్ టెస్ట్ కానీ ఇట్లా FSH, LH, testosterone, next ultrasound, scrotum, ఇట్లా మనం స్కాన్ అట్లా చేయించుకుంటే మనకి ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఎంతవరకు మనకి స్పర్మ్ సర్జికల్ టెక్నిక్స్ ద్వారా రిట్రీవ్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి, నెక్స్ట్ మనకి స్పర్మ్ ఏమైనా పెంచుకోవడానికి ఇంజెక్షన్స్ ద్వారా కానీ హార్మోన్ ట్యాబ్లెట్స్ ద్వారా కానీ ఎంతవరకు ఉన్నాయి, సో ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఎజూస్పెర్మియా ఉన్న వాళ్ళు కూడా ఆల్మోస్ట్ మనకి 60-70% వాళ్ళ జెనెటిక్ స్పర్మ్ తోటే ఫాదర్హుడ్ని అనుభవించవచ్చు అనమాట. సో ఎజూస్పెర్మియా ఉన్నా కూడా అంటే అది వెంటనే లేట్ చేయకుండా, ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ డిలే చేస్తే మనకి టెస్టిస్ ఫెయిల్యూర్ అనేది పెరిగిపోవచ్చు, స్పర్మ్ రిట్రీవల్ అనేది ప్రాబ్లం అవ్వచ్చు. సో మొహమాటం అనేది లేకుండా మనకి ఎజూస్పెర్మియా డయాగ్నోసిస్ ఉన్నప్పుడు డాక్టర్ని మనం కన్సల్ట్ చేసి మనం హార్మోన్ టెస్ట్ ఇవి చేయించుకొని, సో మనకి ఎంతవరకు సర్జికల్ స్పర్మ్ సర్జరీ ద్వారా స్పర్మ్ అనేది వెలికి తీయడానికి ఛాన్స్ ఉంది చూసుకొని మనం ఫాదర్హుడ్కి మనం ప్రయత్నించవచ్చు. Thank you అండి.